వనపర్తి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో వనపర్తి ఎమ్మెల్యే తుడి మేఘారెడ్డి ఇంటి దగ్గర విలేకరుల సమావేశంలో వనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త లక్కాకుల సతీష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న చైర్మన్ గారు మాట్లాడుతూ కాలువల అలైన్మెంట్ మార్చి అధిక నిధులు దొబ్బేసినామని మాట్లాడాడు. కాలువల అలైన్మెంట్ మార్చడానికి హక్కు ఎవరికి ఉంటుంది? సంబంధిత మంత్రికి ఉంటుంది, లేదా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఉంటుంది, లేదా ఎస్సీలకు సంబంధిత ఆఫీసర్లకు ఉంటుంది. అలైన్మెంట్ మార్చమని ఒక కాంట్రాక్టర్ చెప్తే మారుస్తాడా? ఇంత బుద్ధి తక్కువ మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆయన అంటూ నల్ల చెరువు మీద సమాచార చట్టం పెట్టి ఏదో తీసుకొని వస్తా అన్నాడు. దానికి సమాచార చట్టం అక్కర్లేదయ్యా, మీ నాయకుడిని అడిగితే తెలుస్తుంది. ఆ నల్ల చెరువు పూర్తి చేసింది ఎవరు, ఆ ట్యాంక్ బండ్ పూర్తి చేసింది ఎవరు, దాని మీద బిల్లులు ఎవరు తీసుకున్నారు అనే విషయాన్ని మీ నాయకుడిని అడిగితే తెలుస్తుంది. ఎంత దూరం సమాచార చట్టం, మళ్ళీ పెన్ను పేపరు ఇవన్నీ వేస్ట్. ఆ రోజు కాల్వల విషయంలో ఎందుకు తొందరపడి చేసినంటే, పెద్దమందడి గన్పూర్కు వనపర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎంత తొందరగా సాగునీరు అందించడానికి ప్రయత్నంలో భాగంలో భాగంలో మాత్రమే మేఘారెడ్డి గారు తొందరపడి తొందర తొందరగా పనులు పూర్తి చేసిండు. దాన్ని ఆనాడు ఉన్నటువంటి భారీ నీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు వచ్చి దాన్ని మెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత మీ మంత్రి గారు కూడా, ఇప్పుడున్న మాజీ మంత్రి గారు కూడా వేదిక మీద మెచ్చుకున్నాడు. మళ్ళీ ఆ రోజు మీకు తెలియదా అలైన్మెంట్ మార్చి పైసలు దొబ్బిండు ఇవన్నీ? మేఘారెడ్డి గారు ఒకవేళ కాంట్రాక్ట్ పనే కావాలనుకుంటే ఇక ఈ రాష్ట్రంలో కాదు దేశం మొత్తం చేసుకునే శక్తి మేఘారెడ్డికి ఉంది. ఇవాళకి ఐదారు రాష్ట్రాలు ఆయన పనులు చేస్తుంటాడు. ఈ చిన్న పనుల కోసం, ఈ మూడు గాసుల పనుల కోసం మేఘారెడ్డి గారు ఏ రోజు ఆతృత పడలే. వనపర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో మాత్రమే తొందరపడి పనులు చేసాడు. ఇవాళకి ఆ బిల్లులు రాలేదు, ఇవాళకి ఆ బిల్లులు రాలేదు మేఘారెడ్డి గారికి. నీవన్నావు ఒక మాట ఒప్పుకున్నావు, మెగా కంపెనీ అన్నావు. వాస్తవంగా మెగా కంపెనీ అవినీతి చేసిన మాట వాస్తవం. మెగా కంపెనీ అనేది మెగా కృష్ణారెడ్డికి సంబంధించింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేఘా కృష్ణారెడ్డి గారు. అక్కడ అవినీతి జరిగిందని నిజంగా ఒప్పుకున్నావు, నీ నిజాయితీకి మేము మెచ్చుకుంటున్నాం. అట్లాగే ఆ మెగా కంపెనీ దగ్గర వర్షం పడుతుంటే ఛత్రి పట్టుకొని తిరిగిన వ్యక్తులు ఎవరో మీ అందరు వనపర్తి ప్రజలు కాదు, యావత్ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఆ రోజు మేఘా కృష్ణారెడ్డి ఇంటిపైన IT దాడులు జరుగుతుంటే ఛత్రి పట్టుకొని తిరిగిన వ్యక్తి ఎవరో అందరికీ తెలిసిన విషయమే, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు దాని మీద.
మీరు చెప్తున్నదే ఏది దొరకక, ఏది మాట్లాడలేక, ఏది చేయలేక, చేతగాని దద్దమ్మలాగా మేము మేము కూడా మాట్లాడతాం. దద్దమ్మలు మేము కూడా ఉద్యమాలు తిరిగినా మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం. కాకపోతే మేఘారెడ్డి ఎంబడి ఉన్న కనుక సంస్కారం అడ్డొస్తున్నారు. చెరువు కట్ట మీద జరిగినటువంటి పనుల మీద నూరు దినాల అవినీతిని బయట పెడతా అన్నాడు. అవినీతిని బయట పెట్టడానికి మేము దండలాడుతున్నాం. ఎంత తొందర వీలైతే అంత తొందర బయట పెట్టాలని మేము దండలాడుతున్నాం. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఆ అవినీతి ఎక్కడెక్కడ జరిగిందో, ఏమేం జరిగిందో మొత్తం బయట మేమే పెడతాం, ఇబ్బంది లేదు. నువ్వు తొందర పడాల్సిన అవసరం లేదు, నీకు పెన్ను పేపర్ ఖర్చు కూడా అవసరం లేదు. ఈరోజు నిన్న జరిగినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ గురించి మాట్లాడండి. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్కు ఎవరిని పిలవలేదు ప్రజాప్రతినిధులు అన్నాడు. అయ్యా, అది ప్ర ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మాత్రమే, అది ప్రజాభవన్. ఇప్పుడు ప్రజ ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు అన్నారు. అందరు ఆఫీసర్లకు ఇంటిమేషన్ ఇచ్చినాం, వచ్చేటోళ్ళు రమ్మని, ఎవరు వస్తే వాళ్ళు రమ్మని. అందరు వచ్చిండ్రు, చూసిండ్రు, ఉన్నారు. సరే, ఒక మొదటిసారి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఆ ఆ అడుగు పెట్టే క్రమంలో కొంత భోజనాలు ఏర్పాటు చేసినాం. అందరూ వచ్చిండ్రు, భోజనాలు చేసిండ్రు, దీవించి వెళ్ళిపోయిండ్రు. నీవు రాకుంటే అది నీ కర్మ, అది నువ్వు రాకుంటే నీ కర్మ, మాకేం సంబంధం? మీ కమిషనర్గా మీ కమిషనర్కి చెప్పినాం, ఇరిగేషన్ వాళ్ళకి అన్ని ఆఫీసులకు ఇంటిమేషన్ ఇచ్చినాం. మీరు ఎక్కడ రాలేదు, అది మీ మీ దౌర్భాగ్యం, మీ ఇది. మీరు ఈరోజు క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ చేస్తే మమ్మల్ని ఎవరు పిలవలేదంటున్నారు. బుద్ధి తక్కువ వెదవల్లారా, బుద్ధి తక్కువ వెదవల్లారా నేను అంటున్నా. అయ్యా, ఏదైతే సెక్రటరేట్ కట్టిండో సెక్రటరేట్లకి ప్రతిపక్ష నాయకులను కాదు, పార్లమెంటు సభ్యులను కూడా రోడ్డుకి రాని కూడా అడ్డుకున్నది మీరు కాదా? మేఘారెడ్డిని చూసి ఓట్లు వేయలేదంట, మళ్ళీ నిన్ను చూసి ఓట్లు వేసిందా? నీ అవినీతి చూసి ఓట్లు వేసిందా మేఘారెడ్డి? మేఘారెడ్డికి చూసి ఓట్లు వేయలేదంట, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినంట. కాంగ్రెస్ పార్టీకి వేసినా మేఘారెడ్డికి వేసినా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేఘారెడ్డికి టికెట్ ఇచ్చింది కనుక మేఘారెడ్డి ఉంటాడు. మీ అవినీతి చూసి మేఘారెడ్డికి ఓట్లు వేసిన ఆ మాట చెప్పండి. మళ్ళా మొత్తం రాష్ట్రం మొత్తం తెలంగాణ కాంగ్రెస్ గాలి వీస్తుంది అన్నారు. మళ్ళీ ఆ గాలి వీసేటప్పుడు మీరు ఎందుకు నిలబడ్డారు? ఇంత సమయం ప్రజాధనం ఎందుకు వృధా చేసిండ్రు? స్వచ్ఛందంగా తప్పుకొని ఎట్లా కాంగ్రెస్ గెలుస్తుంది, మేము నిలబడమంటే అయిపోతుండే కదా.